హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో దీన్ని కలి కుండ అంటారు ఫ్రెండ్స్. అంటే మనం లచ్చి చారు చేసుకునేటప్పుడు ఉపయోగించే వాటర్ అన్నమాట. ఫస్ట్ బియ్యం కడిగిన నీళ్ళు వంపేయాలి. ఆ తర్వాత రెండోసారి కడిగిన నీళ్ళు ఇందులో పోసుకోవాలి. మనం అన్నం గింజ వార్చుకుంటాం కదా, కొంచెం గింజ ఇందులో పోసుకోవాలి. ఇవాళ ఇంకో బియ్యం కడిగిన నీళ్ళు, ఏమో మొదట కడిగిన నీళ్ళు, ఇవి వంపేయాలి. మీకు చూపించడానికి పెట్టానమాట. ఇంకో ఇది రెండోసారి కడిగిన నీళ్ళు ఇందులో పోసేస్తాం. మూత పెట్టేస్తాం. ఇప్పుడు వంపేసాను కదా ఫ్రెండ్స్. ఆ తర్వాత అన్నం వార్చాక అప్పుడు మళ్ళీ ఆ కొంచెం గింజ ఇందులో పోస్తే ఈ రోజుకి అవుతుందన్నమాట. అలా రోజు కొంచెం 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 అది బాగా పులాలి, పులిస్తేనే బాగుంటుంది.